హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ క్రియేషన్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను సో మీరు వీడియో టైటిల్ చూసినట్టయితే అర్థమై ఉంటుంది మేము చార్మినార్ వెళ్ళాము స్ట్రీట్ షాపింగ్ చేయడానికి అండ్ మెయిన్ మనకి చార్మినార్ అని అనగానే గుర్తొచ్చేది బ్యాంగిల్స్ మనకి ఇక్కడ చార్మినార్ సరౌండింగ్స్లో చూసినట్టయితే మొత్తం బ్యాంగిల్సే దొరుకుతాయి మనకి ఎక్కడ వెళ్ళినా కూడా చార్మినార్ స్పెషల్ బ్యాంగిల్స్ అండ్ మనకి మెటీరియల్స్ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి మనం చాలా ఇప్పుడు ప్రజెంట్ అందరూ అవుట్ ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేస్తున్నారు కదండి మనకు ఆ మెటీరియల్ కూడా ఇక్కడ చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి సో మేము ఫస్ట్ ఇక్కడ అయితే చార్మినార్ దగ్గరికి వచ్చాము ఇక్కడ మనకి బ్యాంగిల్స్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెట్స్ కూడా దొరుకుతాయి కదా సో ఫస్ట్ అవి తీసుకున్నాక మెటీరియల్ తీసుకుందాం అని అనుకున్నాము సో మనం సో మనం చార్మినార్లో స్ట్రీట్ షాపింగ్ చేయాలంటే మార్నింగే వెళ్ళాలంటే మార్నింగ్ అంటే ట్వెల్వ్ వరకు వెళ్ళాలండి అప్పుడే షాప్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు సో మనం మార్నింగ్ వెళ్ళినట్టయితే కొంచెం ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు రష్ కూడా ఎక్కువ ఉండదు సో తొందరగా తీసుకొని మనం ఈవినింగ్ వరకు మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు సో ఇక్కడ చూస్తున్న సెట్స్ అయితే పర్ల్స్ వస్తున్నాయి కదండీ అవి హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి అండ్ ఈ నెక్స్ట్ ఈ సెట్స్ కూడా మనకి ఇప్పుడు చాలామంది వెడ్డింగ్స్లో యూజ్ చేస్తున్నారు కదా షార్ట్ హారం అండ్ లాంగ్ హారం వాళ్ళు చెప్పడం అయితే ప్రైజ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి సో మనం బార్గెనింగ్ చేయాలి బార్గెనింగ్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి అసలు చార్మినార్ అంటేనే మనం బార్గెనింగ్ స్కిల్స్ వచ్చి ఉండాలి వాళ్ళు ప్రైజ్ అయితే చాలా ఎక్కువ ఎక్కువ డబుల్ ప్రైస్ చెప్తున్నారు మనం అందులో హాఫ్ ఆఫ్ ద ప్రైజ్ అడగాలి చార్మార్లో ఏ వస్తువు తీసుకున్నా మనం అయితే బార్గెనింగ్ చేయాలి కొన్ని అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటాయి ఇలా బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్కి అలా ఉంటాయి బాక్సెస్ వచ్చేసి సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి హండ్రెడ్కి ఫోర్ బ్యాంగిల్స్ అండ్ హండ్రెడ్ టూ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి స్టోన్స్ సో అవి అయితే కొన్ని ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి మళ్ళీ ఇలా సెట్స్ వచ్చేసి మనకి మనం బార్గెనింగ్ చేయాలి వాళ్ళు కొన్ని అమౌంట్ వచ్చేసి చాలా ఎక్కువనే చెప్తారు మనం దాన్ని మనం క్వాలిటీ అండ్ క్వాలిటీని బట్టి ప్రైజ్ మనం అడగాలి అండ్ మనం చార్మినార్ వెళ్తే ఫస్ట్ కొన్ని గుర్తు పెట్టుకోవాలండి మనం మ్యాక్సిమమ్ క్యాషే తీసుకొని వెళ్ళాలి ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు పే ఫోన్పే అలా ఉంటున్నాయి కానీ మ్యాక్సిమం మనం క్యాష్ తీసుకొని వెళ్తే షాపింగ్ అనేది ఈజీగా అయిపోతుంది అండ్ మనం ఓన్ వెహికల్ కంటే ఇట్లా బస్లో ఆరు క్యాబ్ అలా బుక్ చేసుకొని వెళ్ళడం బెటర్ ఎందుకంటే మనకి అక్కడ అస్సలు పార్కింగ్ దొరకదు దొరికిన కూడా చాలా లాంగ్లో పెట్టి మళ్ళీ బై వాకే వచ్చి తీసుకోవాలి సో బెటర్ ఏంటంటే మనం బస్లో అయినా క్యాబ్ అలా బుక్ చేసుకొని రావడం బెటర్ సో ఇక్కడ చూసిన కదా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ చాలా వస్తున్నాయండి సో మనకి ఏ దేనికి మ్యాచింగ్ కావాలన్నా దొరుకుతాయి డిఫరెంట్ డిఫరెంట్గా గోల్డ్ షేడ్స్లో అండ్ సిల్వర్ షేడ్స్లో కూడా ఉన్నాయి స్టోన్స్లో కూడా ఉన్నాయి అండ్ మనకి ఇక్కడ సైడ్కి చూసినట్టయితే ఇవి వెల్వెట్ బ్యాంగిల్స్ అండి త్రీ డజన్స్ వస్తున్నాయి హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయి అండ్ ఇవి వచ్చేసి హండ్రెడ్కి ఫోర్ బ్యాంగిల్స్ అలా కొన్ని ఏమో టూ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇప్పుడు చాలామంది ఇలాంటి జుమ్కాస్ పెట్టుకుంటున్నారు అండ్ చాంద్బాలి టైప్స్ సో అవి కొన్ని వచ్చేసి హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి ఇక్కడ ఈ చిన్న చిన్న స్టర్స్ లాంటివి అయితే ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి అండ్ జుమ్కాస్ అయితే హండ్రెడ్ ఎయిటీ అలా ఉన్నాయి ఆ ప్రైజెస్లో ఉన్నాయి అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ చెప్పారు సో బట్ క్వాలిటీ అంత బాగా లేకుండే నెక్స్ట్ ఇక్కడ ఈ చైన్స్ వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ చెప్పారండి బట్ మనం ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు సో సింపుల్గా శారీస్ మీదకైనా లాంగ్ ఫ్రాక్స్ మీదకైనా అలా వేసుకోవడానికి బాగుంటాయి అండ్ ఇక్కడ ఈ హెయిర్ యాక్సరీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ బాక్స్ ఉన్నాయి అంటే మనం ఇక్కడ లోకల్ షాప్లో తీసుకున్నట్టయితే ఇవి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు సో మనం అక్కడ వెళ్ళినప్పుడు అలా తీసుకున్నాం అనుకో ఒకటి గోల్డ్ కలర్ అండ్ సిల్వర్ సో మన అన్నిటి మీదకి మ్యాచ్ అవుతాయి అలాంటివి తీసుకోవడం బెటర్ అక్కడే అండ్ ఈ హెయిర్ క్లిప్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయి మనకి చార్మినార్లో ఏంటంటే బడ్జెట్ తక్కువ ఉంటుంది ఎక్కువ షాపింగ్ చే చేస్తాము సో ఒక ఐటెం కోసం వెళ్ళడం కంటే ఏదైనా ఫంక్షన్స్ అండ్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మనం అలా వెళ్ళాం అనుకోండి సో మనం ఒకసారి బడ్జెట్ పెట్టుకొని వెళ్తే సో చాలా ఐటమ్స్ కొనుక్కోవచ్చు ప్రజెంట్ వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి మనకి ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి బ్యాంగిల్స్ అయినా సెట్స్ అయినా సో మీరు కూడా ట్రై చేయొచ్చు ఇప్పుడు వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి అండ్ ఆషాడమ్ సేల్ కాబట్టి మనకి షాపింగ్ మాల్స్లో కూడా చాలా వరకు ఆఫర్స్ పెడతారు సో మనం అక్కడ క్లాత్స్ తీసుకొని నెక్స్ట్ చార్మినార్ వచ్చి ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు మ్యాచింగ్ బ్యాగ్స్ బ్యాంగిల్స్ సెట్స్ అలా అండ్ నెక్స్ట్ వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి చాలా మందికి యూజ్ అవుతుందని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో అవి కూడా షేర్ చేస్తాను సో ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్లైన్ బెల్ క్లిక్ చేయండి సో నోటిఫికేషన్ మీకు వెంట వచ్చేస్తుంది అండ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్